నమస్తే, నేను సిరి. నిన్న అసెంబ్లీలో A P deputy C M Pawan Kalyan గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం గురించి. సో ఇప్పుడు ఏవైతే పవన్ కళ్యాణ్ గారు చేశారో ఆ వ్యాఖ్యలు అయితే చర్చనీయాంశమయ్యాయి. సో మరి దీని గురించి ఏవైతే తను మాట్లాడారో అవన్నీ నిజమే అవుతాయా? పదిహేను సంవత్సరాలు మరి ఈ కూటమి ఇలానే ఉంటుందని చెప్పారు. మరి నిజంగానే పదిహేను సంవత్సరాలు ఇది ఇలానే కొనసాగే అవకాశం ఉందా లేకపోతే ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిలారు నాగార్జున గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఏపీ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు కూటమి ప్రభుత్వం గురించి. కూటమి ప్రభుత్వం అనేది కాపురం లాంటిది, అంటే మేము ఇంకొక పదిహేను సంవత్సరాల వరకు కూడా మేము విడిపోయేది లేదు, మేము ఇట్లనే ఉంటామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరి ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అట్లా చెప్పినా కూడా ఎట్లా వస్తున్నాయంటే నిజంగానే ఉంటారా లేకపోతే మధ్యలోనే విచ్ఛిన్నం అవుతా అని చెప్పేసి కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి సార్. మరి నిజంగా వాస్తవం ఏంటంటారు సార్?
అంటే రాజకీయాలు ఎప్పుడు కూడా ఇది ఇలాగే జరుగుతుందని చెప్పడానికి లేదు, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ఇలా జరగవచ్చు అని ఊహించుకోవడంలో కూడా తప్పులేదు. రాజకీయాలు ఎప్పుడు కూడా డైనమిక్గా ఉంటాయి. అందువలన నిన్నటి ఉన్నటువంటి పరిస్థితుల్లో, నిన్న సభ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మనం గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసెంబ్లీ చ చూసాం. ఎలా జరిగేది? తెలుగుదేశం వాళ్ళు కనుక అక్కడ ఉంటే వాళ్ళని హేళన చేయటం, వాళ్ళని అవమానించటం, వీలైతే చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి మాట్లాడటం, బూతులు మాట్లాడటం, ఇవే చూసేవాళ్ళు. వాళ్ళని సస్పెండ్ చేసి బయటికి పంపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేయటం, నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు అందరి గుండెల్లో ఉన్నావని పాటలు పాడటం, డ్యాన్స్లు వేయటం, ఇలా జరిగింది. కాస్త కొంచెం బుద్ధిజీవులు అక్కడి నుంచి ఏదైనా మంచి ఆశించేటువంటి వాళ్ళందరికీ కూడా అవి చూస్తే ఏవగింపు కలిగేది. ప్రజలు మిమ్మల్ని అక్కడికి పంపించింది దేనికి? పాలన చేస్తూ దాంట్లో ఉన్నటువంటి మంచి చెడు చూసి చేయమంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టి మీరు చిడతలు తీసుకుని వాయిస్తూ అతనికి కీర్తనలు పాడటం తప్పితే ఏం చేశారు ఐదు సంవత్సరాలు? పైగా ఏదన్నా ఉంటే అవతల వాళ్ళని ఇరగదీసుకుపట్టడం, చంద్రబాబు నాయుడు గారిని ఎవరన్నా బూతులు తిడతా ఉంటే ఈయన ఎగిరిగిరి సోఫాలో నవ్వుకోవటం, వెకిలి నవ్వులు మనం చూసాం. ఇది చూసినటువంటి ప్రజలకి, మాలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు అసెంబ్లీ జరుగుతున్నటువంటి పద్ధతి చాలా హుందాగా, చాలా డిగ్నిఫైడ్గా, తర్వాత అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే వాళ్ళ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని ఏ రకమైనటువంటి మొహమాటం లేకుండా అక్కడున్న మంత్రుల్ని వాళ్ళని నిలదీస్తున్నటువంటి పద్ధతి, ప్రతిపక్షం లాగానే ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. ఇది ప్రజాస్వామ్యం అంటే. అధికార పక్షంలో ఉన్నాం కాబట్టి ఏ తప్పు జరిగినా సమర్థించేసేసి చప్పట్లు కొట్టడం అనేది కాకుండా కొత్త ఒరవడి ఏంటంటే అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే వాళ్ళ దగ్గర పనులు ఏమైనా జరగకపోతే నిలదీస్తున్నారు. ఇది మాలాంటి వాళ్ళందరం ప్రజాస్వామ్యవాదులను కోరుకునేటువంటి పద్ధతి అది కనపడుతోంది.
ఈసారి ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు చట్టసభల్లో అడుగుపెట్టడం, పెట్టడమే కాకుండా పవర్ఫుల్ పొజిషన్లో డిప్యూటీ సీఎం చీఫ్ మినిస్టర్గా ఆయన రావటం గతంలో చూసాం. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి అంటే సిక్స్త్ ఫింగర్ అనేవాళ్ళు. అంటే ఆరో వేలు, మనకు మనిషికి ఆరో వేలు ఉంటే దేనికి పనికిరాదు, నిరుపయోగంగా ఉన్నదాన్ని సిక్స్త్ ఫింగర్ అంటారు. ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉండేవారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, పేర్లు ఎవరికి గుర్తు కూడా లేవు ఇప్పుడు. వాళ్ళకి పవర్ సంగతి దేవుడు దేవుడేరు కదా, ఐదుగురు పేర్లు చెప్పమంటే మాలాంటి వాళ్ళకి కూడా గుర్తులేవు. సో అలాంటి సందర్భంలో ఉప ముఖ్యమంత్రి అంటే ఉప ముఖ్యమంత్రి లాగా ముఖ్యమంత్రి యొక్క బాధ్యతలను పంచుకొని ఆయన యొక్క పనిభారాన్ని తగ్గిస్తూ అటు లోకేష్ గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి కాంబినేషన్ తోటి చాలా బాగా నడుస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. రెండు సందర్భాల్లో ఈ కూటమిలో విచ్ఛిన్నం జరిగింది, కొంత అలజడి సృష్టించగలిగామని చెప్పేసి అని సంకలు గుద్దుకున్నారు ycp వాళ్ళు. మొదటి సందర్భం ఏంటంటే లోకేష్ గారికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి ఇవ్వాలనేటువంటి ఒక డిమాండ్ రావటం, దాన్ని ycp వాళ్ళు అందిపుచ్చుకొని వీళ్ళిద్దరి మధ్యన స్ప్లిట్ తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. చాలా సందర్భాల్లో ఇది చేసినా కానీ అది కుదరలేదు. తర్వాత బయటకు వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు గట్టిగా చెప్పారు, ఇలాంటిదేమీ లేదు, మీరు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడద్దు అనేటువంటిది. రెండోసారి వచ్చేటప్పటికి ఏంటంటే అసలు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఫోన్కి అంద అందుబాటులో లేరట, అసలు ఆయన ఇది కావట్లేదు, మాట్లాడట్లేదు, వీళ్ళిద్దరి మధ్యన గ్యాప్ వచ్చేసిందని ప్రచారం చేశారు. అది కూడా కరెక్ట్ కాదనేటువంటిది మొన్న తేలిపోయింది. సో మూడోసారి ముచ్చటగా అన్నట్టుగా నేను అసెంబ్లీలో కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు ఆయన. మాది సంకీర్ణ ప్రభుత్వం అంటే ఒక కాపురం లాంటిది, దీంట్లో మంచి చెడు నడుస్తూ ఉంటాయి, అభిప్రాయ భేదాలు అప్పుడప్పుడు రావటం అనేటువంటిది సహజం. చేసిన తర్వాత మీకు దాన్ని సరి చేసుకుంటూ ముందుకెళ్తాం, అంతేగాని మేమేం కొట్టుకొని ప్రజలు మమ్మల్ని ఏ నమ్మకంతో అయితే ఈ పొజిషన్లో కూర్చోబెట్టారో వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ద్రోహం చేయం అనేటువంటిది ఖరాఖండికి చెప్పేశారు. చెప్పేయటంతో ఇది విచ్ఛిన్నం కావాలి అని ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళకి బ్రేక్ వేసినట్టు అయింది. మీకు ఖచ్చితంగా సంవత్సరం మించి ఈ కూటమి ఉండదు అనేటువంటి ఆశతోటి ఉన్నారు ycp వాళ్ళు. ఏదో ఒక రకంగా వచ్చి వీళ్ళు నాశనం అయిపోతే బాగుండు, పడిపోతే బాగుండు అనేటువంటి భావనలో ఉన్నారు. దానికి నిన్న తెరదించుతూ చాలా మెచ్యూర్డ్గా ఆయన మాట్లాడినటువంటి మాటలు, పదిహేను సంవత్సరాల పాటు ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే ఉంటుంది మా మద్దతుతోటి. గతంలో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారే ఇంకొక పది సంవత్సరాలు ఇలాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయనే ఉండాలి, ఎందుకంటే తన క్యాడర్ అంతా కూడా తనే ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటున్నటువంటి సందర్భంలో
అవును సార్.
ఒక నాయకుడు ఆ మాట అంటానికి చాలా గట్స్ కావాలి. నాకంటే కూడా ఇంకొక పది సంవత్సరాల పాటు ఇలాంటి అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారే ఉండాలి అనేటువంటి మాట ఆయన అన్నప్పుడు ఏంటంటే న్యూట్రల్ పర్సన్స్ ఎవరు మాలాంటి వాళ్ళకు కూడా అతను మనసు గెలుచుకున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు భక్తు రాజకీయ నాయకుడు కాదు, మనసులో ఏముంటే అది చెప్పేస్తాడు, తన మనసులో ఏమనుకుంటున్నాడో అది క్లియర్గా చెప్పేస్తాడు. అలాంటి భావన ఉన్నప్పుడు ఇప్పుడు గొడవ ఎప్పుడు వస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా దించేసి నేను చీఫ్ మినిస్టర్ అవ్వాలని పవన్ కళ్యాణ్ గారికి ఉన్నప్పుడేగా గొడవలు వచ్చేది. ఆ క్యాడర్ ఆ కోరిక కోరుకుంటున్నారు అనుకోండి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ కోరిక ఉంటే గొడవలు వస్తాయి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి పది సంవత్సరాలు కావాలి ఈ రాష్ట్రానికి అవసరం అన్న దగ్గర నుంచి మీరు గమనించండి, janasena క్యాడర్ కూడా ఎక్కడ మావాడు ముఖ్యమంత్రి కావాలని మాట్లాడట్లేదు. కాబట్టి భారతదేశంలోనే సంకీర్ణం అంటే ఎలా ఉండాలి, సంకీర్ణం కూటమి కట్టిన తర్వాత ఎలా గెలవాలి, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేటువంటి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసి గెలిచిన తర్వాత, గెలవటం వరకు ఒక భాగం, గెలిచిన తర్వాత నడుస్తున్నటువంటి పద్ధతి కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా అండర్స్టాండింగ్ తోటి చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్కడే కష్టపడ్డాడు.
అంటే మధ్యలో కొన్ని tdp పార్టీ వాళ్ళంటే చంద్రబాబు నాయుడు కార్యకర్తలే కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలే కావచ్చు, ఏంటంటే డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ గారు ఉండాలి అని చెప్పేసి కొంతమంది బహిరంగంగా బాహాటంగానే బయటకు వచ్చి చెప్పడం జరిగింది సార్. మరి దాన్ని ఎలా చూడాలంటారు మరి?
అది వాళ్ళ యొక్క అభిమతం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వారసుడిగా ఆయన చూడాలని కొంతమంది అనుకోవచ్చు, కొంతమంది స్ట్రాటజిక్గా అనొచ్చు, కొంతమంది ycp వాళ్ళు రెచ్చగొట్టే పద్ధతిలో చేయొచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి. కానీ దాన్ని టీకప్లో తుఫాన్ లాగా వీళ్ళ విఘ్నతతోటి వీళ్ళ మెచ్యూరిటీతో దాన్ని పక్కన పెట్టేశారు. మళ్ళీ ఇప్పట్లో అలాంటి ఆర్గ్యుమెంట్ రాదు. కాబట్టి ఏంటంటే యాజ్ లాంగ్ యాజ్ పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా ఉన్నంత వరకు ఈ కూటమిలో ఎలాంటి పొరపచ్చాలు రావటం కానీ లేకపోతే ఇది విచ్ఛిన్నంగా అవటానికి అవకాశం లేదు. కాబట్టి నిన్న మాట్లాడినటువంటి మాటలు పదిహేను సంవత్సరాల దాకా ఇలాగే ఉంటారు, ఇదేమన్నా శిలాశాసనం అంటే రాజకీయాల్లో చెప్పలేను నేను మొదట చెప్పినట్టు. కానీ ఇవాళ నడుస్తున్నటువంటి పద్ధతులు ఈ కోఆర్డినేషన్ చూసిన తర్వాత ఏంటంటే కొత్తగా ఇబ్బందుల్లో నుంచి బయటపడుతున్నటువంటి రాష్ట్రానికి ఇది శుభ సంకేతంగానే నేను భావిస్తున్నాను.
Right sir, right. Thank you so much sir.